ఏపీలో యోగి ఫార్ములా ట్రీట్మెంటే కరెక్ట్ అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. పవన్ చెబుతున్నట్లు నిజంగా యోగి ఫార్ములాను అమలు చేసే పరిస్థితి ఏపీలో ఉందా? పవన్ ఏ అంశాలను దృష్టిలో ఉంచుకుని వైసీపీపై ఈ తరహా విమర్శలు చేస్తున్నారు? ఇంతకీ ఆయన ఫోకస్ చేసింది ఏ ఏ అంశాల మీద? Let's watch.
మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే, రౌడీజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే, కరెక్ట్గా చెప్తా, కరుడు గట్టిపోయిన జీవితకాలం ఓకే, మనం వాళ్ళతో ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు.
AP deputy CM Pawan Kalyan చాలా కాలం తర్వాత తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో లేనప్పుడు పవన్ స్పీచ్లు ఇస్తున్నప్పుడు చాలా ఆవేశంగా మాట్లాడేవారు. ఆ ఆవేశంలో ఊగిపోయేవారు. కూటమి అధికారంలోకి వచ్చాక చాలా బాధ్యతగా వ్యవహరిస్తూ వచ్చారు. ఆచితూచి మాట్లాడేవారు. అలాంటి పవన్ ఇప్పుడు మరొకసారి ఆవేశంతో ఊగిపోయారు. ఎన్నికలకు ముందు పవన్లో కనిపించిన ఆవేశం మొన్నీ మధ్య కనిపించింది. మెడికల్ కాలేజీల పీపీపీని వ్యతిరేకిస్తూ వైసీపీ కోటి సంతకాల సేకరణ చేసింది. కోటి సంతకాల ప్రతులను రాజ్భవన్ కు తీసుకెళ్లి గవర్నర్కు అందజేశారు వైసీపీ నేతలు. అయితే మెడికల్ కాలేజీ పీపీపీ అంశానికి సంబంధించి వైసీపీ అధ్యక్షుడు జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విషయంలో తప్పు జరిగితే తాము అధికారంలోకి వచ్చాక సంబంధిత వ్యక్తులను జైల్లో పెడతామని హెచ్చరించారు.
ఇవన్నీ రేపు పొద్దున మనం ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే 2 నెలలు తిరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు. ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం. స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది నిరూపితమవుతుంది.
జగన్ చేసిన ఈ హాట్ కామెంట్స్ ఏపీ రాజకీయాల్లో కాకరేపాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంతే స్థాయిలో చాలా సీరియస్ గా స్పందించారు. ఆ పార్టీ పేరు చెప్పడానికి కూడా తనకిష్టం లేదంటూ వార్నింగ్ ఇచ్చారు. రౌడీయిజం, గూండాయిజం చేస్తే సహించేది లేదని, గీత దాటి మాట్లాడితే చేతి రేఖలు లేకుండా చేస్తామని ఘాటుగా హెచ్చరించారు.
సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాగే వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరేం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు? అలాంటిది ఒక ఆశయం కోసం నా ప్రాణం పోతే నాకు ఓకే, కానీ పోయే ముందు చాలా మంది తాట తీసేస్తాను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు పై తెలియకుండా, బాధ్యత లేకుండా అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా, మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి.
ప్రతిపక్షంలో లేని గతకాలపు ముఖ్యమంత్రి ఆ పార్టీ నేతలు బెదిరించేలా మాట్లాడుతున్నారన్న పవన్, మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన బెదిరింపులు, దౌర్జన్యాలకే భయపడలేదంటూ తేల్చి చెప్పారు. అదే ఊపులో ఓ పేరు ప్రస్తావించడం కలకలం రేపింది. ఏపీలోనూ యోగి ఆదిత్యనాథ్ ఫార్ములా రావాల్సిన అవసరం ఉందన్నారు. వైసీపీ రౌడీలకు యోగి తరహా ట్రీట్మెంట్ కరెక్ట్ అన్నారు. దీంతో అసలు చర్చ ఇక్కడే స్టార్ట్ అయింది.
ఏపీలో పరిస్థితులు యోగి ఫార్ములా తెచ్చేంత దయనీయంగా ఉన్నాయా అని పొలిటికల్ సర్కిళ్లలో చర్చ నడుస్తోంది.
ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయా? పవన్ మాటల వెనుక ఉన్న ఉద్దేశమేంటి? హోంశాఖ పనితీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారా? ఇలా ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతున్నారు విమర్శకులు. కాలుకు కాలు తీసేస్తా, గీతలు చెరిపేస్తా అని వార్నింగ్లివ్వడం మామూలు రాజకీయ నేతలు చేయరు. అధికారంలో లేని వైసీపీ నేతలు కూడా ఈ రకంగా రెచ్చగొట్టట్లేదు. అలాంటిది అధికార పక్షంలో ఉండి పవన్ వార్నింగ్లివ్వడం, యోగి ఫార్ములా రావాలని చెప్పడం తీవ్ర చర్చ జరిగేలా చేస్తుంది.
యూపీలో యోగి సీఎం కాకముందు రౌడీలు గూండాలు పేట్రేగిపోయేవారు. 2017లో యూపీ సీఎం అయ్యారు యోగి. ఆ తర్వాత రౌడీలు గూండాలు గుండెలెదరేలా చేశారు. రౌడీలు గూండాల ఏరివేత కొనసాగింది. వాళ్ళ ఆస్తులను బుల్డోజర్లతో నేలమట్టం చేయించారు. రౌడీయిజాన్ని గూండాయిజాన్ని ఉక్కుపాదంతో అణిచివేశారు. అయితే ఉత్తరప్రదేశ్లో పరిస్థితికి ఏపీలో పరిస్థితికి చాలా తేడా ఉందనే అభిప్రాయం ఉంది. యూపీలో చాలా ఏళ్లుగా అరాచకం రాజ్యమేలింది. దోపిడీలు, దౌర్జన్యాలు, అరాచకాలకు చెక్ పెట్టేలా యోగి తనదైన స్టైల్లో చర్యలు తీసుకున్నారు. కానీ ఏపీలోనూ అదే ఫార్ములా వర్కౌట్ చేస్తా అని డిప్యూటీ సీఎం పవన్ కామెంట్స్ చేయడం కొంత ఆశ్చర్యంగానే ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కూటమి ప్రభుత్వంలో కీలక నేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ చేసిన వ్యాఖ్యలు అందున యోగి ఫార్ములా రావాలి అని అన్నారంటే ప్రభుత్వం ఎలా పనిచేస్తుందనే చర్చ కూడా జరుగుతోంది. ఏపీలో లా అండ్ ఆర్డర్ అంత ఘోరంగా ఫెయిల్ అయిందనే చర్చ జోరుగా నడుస్తోంది. యోగి ఫార్ములా ట్రీట్మెంట్ అవసరమన్నారంటే ఏపీలో శాంతి భద్రతలు విఫలమయ్యాయనే అనుకోవాలి కదా అని మరికొంతమంది సెటైర్లేస్తున్నారు. మెడికల్ కాలేజీల వ్యవహారంలో ప్రైవేటీకరణపై జగన్ స్పందించారు. జగన్ వ్యాఖ్యలకు కౌంటర్గా పవన్ తీవ్రస్థాయిలో స్పందించారు. ఈ వ్యాఖ్యలు చూస్తుంటే ఏపీలో హోంశాఖ పనితీరుపై పవన్ కు కొన్ని ఇబ్బందులున్నట్లుగా తెలుస్తోంది. గతంలోనూ పవన్ కొన్ని సందర్భాల్లో హోంశాఖ పనితీరుపై తీవ్ర విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అవసరమైతే తాను హోంశాఖ తీసుకునే పరిస్థితి వస్తుందన్నారు. నాడు చేసిన ఈ వ్యాఖ్యలు, ఇటీవల చేసిన యోగి ఫార్ములా వార్నింగ్లు చూస్తుంటే హోంశాఖ పనితీరును దృష్టిలో పెట్టుకునే చేశారా అనే చర్చ కూడా జరుగుతోంది. పేకాటను ప్రోత్సహిస్తున్న భీమవరం డీఎస్పీ జయసూర్యపై చర్యలు తీసుకోవాలని గతంలో హోంశాఖకు సూచించారు డిప్యూటీ సీఎం. అయితే డీఎస్పీపై చర్యలకు సంబంధించి ఎలాంటి పురోగతి లేదు. పవన్ యాక్షన్ తీసుకోమని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించినా పెద్దగా స్పందించిన పరిస్థితి లేదు. ఒక డీఎస్పీకి సంబంధించి పవన్ ఆదేశించినట్లు చర్యలు తీసుకోకపోయేసరికి ఆయనపై విమర్శలు చేస్తున్నారు వైసీపీ నేతలు.
మన జిల్లా మంత్రి గారు ఉన్నారు, పత్రికల ముందు వచ్చి మరి ఒక డిఎస్పీ, ఎస్పీ కాదు, చిన్న పోస్ట్, ఒక డిఎస్పీని మార్చమని అడిగితే ఈ రోజు కూడా దిక్కులేని పరిస్థితి. పాపం నిన్న ఆయన వచ్చి ప్రజల ముందుకు వచ్చి డామ్ డూమ్ అంటున్నాడు. విలువ లేకుండా ఉన్న డామ్ డూమ్ ఏంటో ఎంతవరకు పనిచేస్తాయి? ఆ మైక్ ముందు వరకు వస్తాయి, అందుకు మించి ఎందుకు పనిచేయవు.
డీఎస్పీ విషయంలో చర్యలు తీసుకునే విషయంలో పవన్ తన మాట నెగ్గించుకోలేక డైలమాలో ఉంటే ఇక యోగి ఫార్ములాను ఏ రకంగా వర్కౌట్ చేస్తారనే చర్చ జోరుగా నడుస్తోంది. పవన్ ఎప్పుడు ఎలా ఏ విషయంలో రియాక్ట్ అవుతారో ఒక్కో సందర్భంలో అర్థం కాదనే విమర్శలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో ఎక్కువగా రియాక్ట్ అవడం, ఏ కారణంగా మాట్లాడుతున్నారో తెలియకపోవడం అయోమయానికి గురిచేస్తూ ఉంటాయంటారు. యోగి ఫార్ములా అంశాన్ని కూడా పవన్ ఆ సందర్భంగా మాట్లాడారనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఏపీలో ప్రస్తుతం ఉన్న పరిణామాలకు యోగి ఫార్ములా ట్రీట్మెంట్ కోరుకోవడానికి ఏమాత్రం సంబంధం లేదని చెబుతున్నారు. అంతేకాదు, వైసీపీపై విమర్శలు చేయడానికి ఇలా స్పందించి లేనిది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది.
బెదిరింపులు వద్దని. బెదిరింపు ఏంటి? ఎస్, ఎవరైనా సరే అవినీతి దీని విధానంలో అవినీతికి పాల్పడి కార్యక్రమాన్ని ఎవరైతే చేస్తున్నారో, ప్రజా ఆరోగ్యాన్ని మీ స్వలాభం కోసం ఎవరైతే దీన్ని చేయాలని చూస్తున్నారో తప్పకుండా వారి మీద కఠిన చర్యలు మా ప్రభుత్వం వచ్చిన తీసుకోవడం జరుగుతుంది అని మళ్ళీ చెప్తున్నాం.
రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తేనే యోగి ఫార్ములా ఆలోచన తెర మీదకొస్తుంది. అలాంటి పరిస్థితుంటే ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మరి పవన్ వ్యాఖ్యలు దేనికి నిదర్శనం? రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని పవన్ చెప్పకనే చెబుతున్నారా? అసలు ఎందుకు ఈ రకంగా వ్యాఖ్యలు చేస్తున్నారు? యోగి పాలనను మెచ్చుకుంటే బీజేపీ దృష్టిలో మంచి మార్కులు పడతాయనే ఆలోచనలో పవన్ ఉన్నారా అనే చర్చ కూడా జరుగుతోంది. ఇంతకీ ఆ రౌడీలెవరు? ఆ రౌడీల వెనుక ఉన్న వాళ్ళెవరు అన్నది మాత్రం పవన్ బయటికి చెప్పడం లేదు. పవన్ టార్గెట్ చేసింది ఎవరు? వైసీపీ రౌడీలా, టీడీపీ రౌడీలా అన్నది ఇప్పుడు తేలాల్సి ఉంది.